ఏఐటీయూసీ వర్ధిల్లాలి.
ఏఐటీయూసీ జిందాబాద్. Fitter union జిందాబాద్. Fitter union
ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జిందాబాద్, జిందాబాద్.
మున్సిపల్ రైస్ మిల్ ఫిట్టర్ల ఐక్యత, మున్సిపల్ రైస్ మిల్ ఫిట్టర్ల ఐక్యత, మున్సిపల్ రైస్ మిల్ ఫిట్టర్ల ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. సమాన పనికి సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. లోకల్ కార్మికులకే పనిని, సమాన పనికి, సమాన పనికి. ఏఐటీయూసీ, ఏఐ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటీసీ.
ఈరోజు రైస్ మిల్ ఫిట్టర్స్, అదే రకంగా municipal employees and workers union ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం గత తొమ్మిది సంవత్సరాల క్రితం తెలంగాణలో ఉన్నటువంటి కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండాలని, నీళ్లు, నిధులు, నియామకాల్లో తెలంగాణ యువతకు, తెలంగాణ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి తెలంగాణ ఏర్పాటు చేసుకుంది. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రధానంగా రైస్ మిల్ ఇండస్ట్రీలో తెలంగాణ కార్మికులందరినీ కూడా మెడబట్టి బయటకు నెట్టేసి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ రాష్ట్రాలలో ఉన్న ఉన్నటువంటి యువతను ఇవాళ రైస్ మిల్ ఇండస్ట్రీలో తీసుకొచ్చి కనీస వేతనాలు అమలు చేయకుండా తక్కువ వేతనాలకు పదిహేను నుంచి పదహారు పద్దెనిమిది గంటలు వాళ్ళతో పని తీసుకుంటూ తెలంగాణ కార్మికులను రోడ్డు మీదకి యాజమాన్యం, ప్రభుత్వ అధికార యంత్రాంగం ఇద్దరు కలిసి రోడ్ల మీదకి నెడతా ఉన్నారు. దీని మీద అనేక సార్లు యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినా, లేబర్ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినా కూడా కనీసం దాని మీద చర్చ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని తెలంగాణ కార్మికులకే మొదటి ప్రాధాన్యతనిచ్చి పని కల్పించాలని, వీళ్ళ తర్వాతనే వాళ్ళకు అవసరం పడితే వేరే రాష్ట్రాల వాళ్ళని తీసుకోవాలి తప్ప మొదటిగా తెలంగాణ మన నిజామాబాద్ జిల్లా కార్మికులకే రైస్ మిల్ ఇండస్ట్రీలో ఉపాధి కల్పించాల్సిందిగా ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు కార్మిక చట్టాల్ని రైస్ మిల్ ఇండస్ట్రీలో అందరికి కూడా అమలు చేయాల్సిందిగా ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో జూలై ఒకటో తేదీ నుంచి కొత్త పీఆర్సీ అమల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ కొత్త పీఆర్సీని అమల్లోకి తీసుకురాకుండా, నేటికి పీఆర్సీ కమిటీని వేయకుండా ఐదు శాతం ఐఆర్ ఇచ్చి, అది కూడా పర్మనెంట్ వాళ్ళకి ఐదు శాతం ఐఆర్ మేము ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. పదిహేను శాతం ఐఆర్ను ప్రకటించాలా, అది పర్మనెంట్, కాంట్రాక్టు, అవుట్సోర్సింగు అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా అమలు చేయాలా. వాటితో పాటు నలభై ఐదు శాతం పీఆర్సీని ఇవాళ పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అమలు చేయాల్సిందిగా మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ ఇండస్ట్రీలో కానీ మున్సిపల్లో కానీ సమ్మె చేయడానికి కూడా ఏఐటీయూసీగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా అధికార యంత్రాంగానికి తెలియజేస్తాం.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వెంటనే పెంచిన మూడు వేల గౌరవ వేతనం వెంటనే, పెంచిన మూడు వేల గౌరవ వేతనం వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, పెండింగ్లో నోటిఫికేషన్ వెంటనే, పెండింగ్లో నోటిఫికేషన్ వెంటనే. సమాన పని.
సమాన వేతనం. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మిక ఐక్యత. ఏఐటీసీ, ఏఐటీసీ.
ఐక్యత వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ జిందాబాద్. కార్మికుల ఐక్యత. రెండు వేల రూపాయలు పెంచిన వేతనం ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు, రెండు వేల రూపాయలు పెంచిన వేతనం ఇవ్వకపోవడమా? కార్మిక కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. నేటికి ఇరవై రోజులు అవుతుంది సమ్మె పెట్టి మధ్యాహ్నం పోయిన కార్మికులు రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పని ఇదే కలెక్టర్ ఆఫీస్ కాడ డిఈఓ గారు అధికారులు ఇరవై ఐదు తారీఖున చెప్పడం జరిగింది. మరి ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు సుమారు పదిహేను రోజులు గడుస్తూ ఉన్నది. ఇంతవరకు రెండు వేల రూపాయలు రాని పక్షం ఉంది. మేము ప్రభుత్వం ఒకటే చెప్తా ఉన్నాము, పెంచిన రూపాయలు రెండు వేల రూపాయలు చెప్తా ఉన్నది, కానీ ఇవ్వడానికి మీకు ఎందుకు సంశయంగా అనిపిస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ముఖ్యంగా రెండు వేల రూపాయలు ఇవ్వడానికి గత పదిహేను ఇరవై రోజుల నుంచి కష్టపడితే ధర్నాలు చేస్తే కూడా ప్రభుత్వం పట్టించుకునే పాపాన పోలేదు. మరి ఈ మధ్యకాలంలో మళ్ళీ రెండు మీకు అల్పాహారం పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నారు. అల్పాహారానికి సంబంధించింది ఏ విధంగా పెట్టాలా, వాళ్ళకి ఇచ్చే వేతనం ఏమున్నది, వాళ్ళకి సంబంధించిన ఆ వేతన అల్పాహారానికి సంబంధించిన వస్తువులు ఏవి ఉన్నది, దాని పాత్రలు ఏమున్నాయి, ఇవన్నీ చేయకుండా ఏదో ఆర్భాటంగా ముఖ్యమంత్రి గారు మీరు మా అల్పాహారం పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది సరి అయింది కాదు. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఈ అల్పాహారానికి సంబంధించింది అన్ని నిత్యావసర వస్తువులతో పాటు సిలిండర్తో పాటు ఈ పెంచిన రెండు వేల రూపాయలు కాదు, మాకు ఇచ్చిన మూడు వేల రూపాయలు కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తాము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. మేము ఆరు ఏడు గంటలు పనిచేస్తున్నాము ప్రతి స్కూల్లో కూడా. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు ప్రకారంగా సమాన పనికి సమానం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ సమాన వేతనం ఇవ్వకుండా ఈ రెండు వేల రూపాయలు ఇవ్వకుంటే మేము వంట చేయని పరిస్థితి ఉన్నది, మేము చేయలేము. కాబట్టి మేము ఒకటే ప్రభుత్వానికి, మీరు అయ్యా మీ ప్రభుత్వం మరి రేపో మాపో మరి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తున్నది, ఈ ఎలక్షన్ కోడ్లో మరి మాకు అందుతాయా అందాయా అన్న అందరూ సద్భావంతో ఉన్నారు. మరి అసలు డబ్బులు మాకు ఇస్తారా ఇవ్వరని ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉన్నది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఆ రెండు వేల రూపాయలు పెంచిన వేతనం ఇవ్వండి, మాకు అల్పానికి సంబంధించింది, రాగిజావుకు సంబంధించింది పూర్తి ఆ స్థాయిలో మాకు అన్ని వంట పాత్రలతో పాటు అన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకుంటే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఏఐటీసీగా తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మిక పథకం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.